ఫ్రెండ్స్, కోల్కతా జట్టుకు సంబంధించిన బెస్ట్ ఫినిషర్ రింకు సింగ్ అలాగే హైదరాబాద్ జట్టుకు సంబంధించిన ఇషాన్ కిషన్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఇషాన్ కిషన్ ఓపెనర్గా అత్యద్భుతమైన బ్యాటింగ్తో అదరగొడుతుంటే మరొక వైపు రింకు సింగ్ మాత్రం ఫినిషర్గా వచ్చి భారీ సిక్స్లతో విరగదీస్తాడు. కానీ నిన్నటి మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఘోరంగా విఫలమైంది. ట్రావిస్ హెడ్ 4 పరుగులు, అభిషేక్ శర్మ 2 పరుగులు, ఇషాన్ కిషన్ 2 పరుగులు, ఇలా వరుసగా అవుట్ అయిపోతూ పూర్తిగా బ్యాటింగ్ వైఫల్యం కారణంగా ఓటమి పాలైతే, మరొక వైపు కోల్కతా జట్టు మాత్రం ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ ఊహించని విధంగా హైదరాబాద్ జట్టును దెబ్బకొట్టింది. అయితే మ్యాచ్ అనంతరం కావ్యమారన్ చాలా డిసప్పాయింట్ అయింది. ఆ ప్రభావం బహుశా మరి ఆటగాళ్ల మీద పడిందో లేమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం నిన్న మైదానంలో మ్యాచ్ అనంతరం ఇషాన్ కిషన్ అలాగే రింకు సింగ్ మధ్య చాలా పెద్ద వాగ్వాదం చోటు చేసుకుంది. మొదటగా వాళ్ళు చాలా ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉన్నారు, కానీ ఆ తర్వాత మాత్రం వాళ్ళిద్దరి మధ్య గట్టిగా అరుపులు కేకలు, అలాగే సీరియస్ గా రింకు మొహం చూసి ఇక ఇషాన్ కిషన్ ఏమో నువ్వు మాట్లాడుతుంది తప్పు అంటూ చేయి పెట్టి చూపించడం, ఇవన్నీ కూడా అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఆ తర్వాత ఆ జట్టు సంబంధించిన సీనియర్ స్టాఫ్ మెంబర్ వచ్చి ఇషాన్ కిషన్ అలాగే రింకు సింగ్ ని విడదీయడం జరిగింది. మరి ఇది ఎందుకు చోటు చేసుకుందో తెలియటం లేదు. ఒకప్పుడు వీళ్ళిద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్, కానీ ప్రత్యర్థి జట్లుగా మారిన తర్వాత ఐపీఎల్లో మరి వాళ్ళిద్దరి మధ్య ఏమైనా విభేదాలు వచ్చాయేమో తెలియటం లేదు.